Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో healthy అండ్ ఎనర్జీగా ఉండే ఒక మంచి డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అండ్ ఇందులో మనం బెల్లం కానీ పంచదార కానీ ఏమీ వాడమనమాట. చాలా చాలా healthy. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టీ కాఫీలు తాగే బదులుగా ఇది రోజుకు ఒక కప్పు తాగారంటే ఎంతటి నీరసమైన తగ్గిస్తుంది, చాలా సత్తువునిస్తుంది. సో తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ healthy అయిన రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని తీసుకోండి. అండ్ ఇక్కడ నేను మీకు బార్లీ గింజలు చూపిస్తున్నాను చూడండి. ఇవి నేను ముందు రోజు రాత్రి నానబెట్టి పెట్టుకున్నాను. ఒక నైట్ అంతా నానితే చక్కగా త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. హాఫ్ కప్పు ముందు రోజు రాత్రి నానబెట్టుకుని పెట్టుకోండి. నేను మీకు ఎలా ఉంటాయో కూడా ఇక్కడ వివరంగా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉంటాయి. ఏ సూపర్ మార్కెట్లో అయినా చిన్న చిన్న పషారీ షాపుల్లో కూడా ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి. నీళ్లతో శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగేసేసి ఆ బార్లీ గింజల్ని మాత్రమే కుక్కర్లోకి వేసుకోండి. ఈ బార్లీ గింజలను కుక్కర్లోకి వేసుకున్న తర్వాత నెక్స్ట్ అదే కప్పుతో ఒకటి పావు కప్పు వరకు నీళ్ళని పోసుకోండి. హాఫ్ కప్పు బార్లీ గింజలకు ఒకటి పావు కప్పు సరిపోతాయి, ఎందుకంటే చక్కగా నానబెట్టాం కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది. సో ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని కుక్కర్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానివ్వండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆరు నుంచి ఏడు విజిల్స్ రానివ్వండి. బార్లీ గింజలు చక్కగా ఉడికాయంటే మనం ప్రిపేర్ చేసుకునేది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది రెసిపీ. నెక్స్ట్ నేను ముందు రోజే రాత్రి నానబెట్టుకున్న ఒక పది నుంచి పదిహేను వరకు బాదం పప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు. ఇలా బాదం గింజలకి పైన ఉన్న తొక్కను తీసుకుని గసగసాల్లో ఉన్న నీళ్ళను కూడా మొత్తం వంచేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని ఈ రెండింటిని కూడా అందులో వేసి కొద్దిగా నీళ్ళని పోసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు మెత్తగా ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇలా కుక్కర్ అనేది ఒక ఆరేడు విజిల్స్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొద్దిగా వేసుకుంటే ప్రతిరోజు కాస్త తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా చాలా మంచిది. ఇది కాస్త వేడైన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు పూల్ మక్ని వేసుకోండి. పూల్ మక్నీలో చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మీరు దీన్ని గూగుల్ చేసి కూడా చూడొచ్చు. చాలా healthy అనమాట. తప్పకుండా ఇది స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకుని పూల్ మక్ని అనేది కాస్త మెత్తగా ఉంటుంది. ఇప్పుడు కాస్త గట్టిపడేంత వరకు ఫ్రై చేసుకోండి. కలర్ మారకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా నొక్కితే మెత్తగా లేకోకుండా చక్కగా ఇలా క్రిస్పీగా అయిపోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసేసేసి ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బార్లీ గింజలు, నేను మీకు కుక్కర్ అనేది ఆవిరిపోయింది. ఆ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయింది. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందన్నమాట. అంటే మనం తినేటప్పుడు తగులుతూ ఉండేటట్లు, అలాగని టూ సాఫ్ట్గా కూడా చేసుకోకూడదు. మీరు చూడొచ్చు, ఒత్తుతుంటే తెలుస్తుంది చాలా బాగా జిగురొస్తుంది. ఈ బార్లీ గింజలు ఉడికిన తర్వాత వాటర్ ఉంటాయి కదా, అవి కూడా సపరేట్ చేసుకుని తాగినా కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఈవెన్ ప్రెగ్నెంట్ ఉమెన్స్కి అయితే వేడి చేసినప్పుడల్లా ఈ బార్లీ గింజలు నీళ్ళు అనేవి ఇస్తారనమాట. చాలా మంచిది హెల్త్కి. నెక్స్ట్ ఇందులోకి స్టవ్ ఆన్ చేసేసుకుని రెండు కప్పుల వరకు పాలను పోసుకోండి. ఇవి హాఫ్ లీటర్ పాలన్నమాట, కరెక్ట్గా సరిపోతాయి.
పాలు పోసుకున్న తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్ వరకు నీళ్ళని తీసుకోండి. కన్సిస్టెన్సీ కాస్త లూజ్ అవుతుంది, ఎందుకంటే ఇంకొంచెం ఉడకాలి కాబట్టి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని హైలో పెట్టి పాలు ఒక పొంగొచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోండి. డీటెయిల్గా చెప్పాలన్న ఉద్దేశంతో నేను కొంచెం విడమర్చి చెప్తున్నాను, కానీ ప్రిపేర్ చేయడం అయితే చాలా చాలా సింపుల్, అలా నిమిషాల్లో అయిపోతుందన్నమాట. ఈ విధంగా పాలు అనేవి ఒక పొంగొచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం అండ్ గసగసాలు పేస్ట్ వేసుకోండి. గసగసాలు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ రెండింటిని ఎందుకు కలిపి గ్రైండ్ చేసి వేస్తున్నామంటే థిక్నెస్ కోసం. మనం ప్రిపేర్ చేసుకున్నది థిక్గా అవడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ టేస్ట్కి కానీ హెల్త్కి కానీ చాలా మంచివి రెండు కూడా. పేస్ట్ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు పటిక బెల్లం వేసుకోండి. ఈరోజు నేను పంచదార కానీ బెల్లం కానీ వాడటం లేదు. మీరు కావాలంటే పటిక బెల్లం ప్లేస్లో బెల్లమైనా వాడుకోవచ్చు, కానీ పాలు ఉన్నాయి కాబట్టి విరిగిపోకుండా జాగ్రత్తగా వేసుకోండి. సైడ్లో కరిగించుకుని చల్లారిన తర్వాత లాస్ట్లో అయినా సరే వేసుకోవచ్చు మీరు కావాలంటే. ఇప్పుడు ఆ పటిక బెల్లం కరిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా సైడ్లో ఉడికించుకుంటూ నేను మీకు ఇందాక కలర్ మంచిగా ఉంది కదా, అది ఎలాగనేది ఒక సీక్రెట్ టిప్ చెప్తాను. సో మనం డైరెక్ట్గా కుంకుమ పువ్వు అనేది పాలల్లో వేసేస్తూ ఉంటాము, అది మంచి కలర్ అనేది బయటికి రావట్లేదనమాట. ఈ ట్రిక్ ట్రై చేయండి, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఎందులో అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. కొద్దిగా కుంకుమ పువ్వు అంటే ఒక పది అలా తీసేసుకుని జస్ట్ అలా చిన్న దాంట్లో వేసేసుకుని దంచేసుకోండి. ఇలా లైట్గా క్రష్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా కలుపుకున్నారంటే మంచి కలర్లో రెడీ అయిపోతుంది అనమాట. సో దీన్ని మనం లాస్ట్లో యాడ్ చేసుకుంటాము. పటిక బెల్లం కరిగిన తర్వాత కన్సిస్టెన్సీ మరలా లూజ్ అవుతుందన్నమాట. కాస్త తిగ్గా అయ్యేంత వరకు మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. కొంతమందికి యాలకుల పొడి ఫ్లేవర్ అనేది చాలా ఇష్టపడతారు, అలాంటి వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం లైట్గానే వేస్తాను. నెక్స్ట్ ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మక్ని వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. సో చూడండి, కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అండ్ మనం ముందుగానే దంచి పెట్టుకున్న ఈ కుంకుమ పువ్వు నీళ్ళను కూడా పోసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలర్ వస్తుంది. ఈ ట్రిక్ని మీరు ఎప్పుడైనా స్వీట్స్ చేసేటప్పుడు కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుందన్నమాట. సో చూసారా, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే చల్లారాక ఇది కొంచెం చిక్కపడుతుంది. రెగ్యులర్గా మనం తాగే టీ కాఫీలు తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం కన్నా ఇలా హెల్తీగా బాడీని చలవ చేసే healthy రెసిపీస్ సమ్మర్లో తీసుకోవడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. తప్పకుండా ఈ డ్రింక్ని మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీ ప్రిపేర్ చేయడం. సమ్మర్లో అయితే స్పెషల్గా చేసుకోండి. కుంకుమ పువ్వు వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా ఇలా ఉంటే సరిపోతుంది. ఇది ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఈ బెనిఫిట్ని అందరూ పొందాలన్నదే నా ఆశ అనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి, నేను చెప్పాను కదా ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.